హ్యాండిల్ చేశా నాట్ నౌ ఫ్రమ్ ది బిగినింగ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో తొంభై ఆరు తొంభై ఏడు అప్రాంతంలో అరికేన్ వచ్చింది అప్పుడు కొన్ని వేల కొబ్బరి చెట్లని పడిపోయినాయి చాలా ఉధృతంగా వచ్చింది కొన్ని వందల వేల డెడ్ బాడీస్ ఫిషర్మెన్ విలేజెస్ అయితే ఫ్లోట్ అయ్యే పరిస్థితికి వచ్చింది కొన్ని వేల అనుమల్స్ అయితే చనిపోయినాయి అది అయిన తర్వాత మళ్ళా ఒకసారి మీరు చూస్తే అనేక సార్లు అనేక సైక్లోన్స్ చూసినప్పుడు హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది ఊరంతా పోతుంది కిందనంత పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది అక్కడే ఉండి మానిటరీ చేశాం దాన్ని కంట్రోల్ చేశాం అదే మరిగా మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైకిల్ ఒరిస్సా క్రాస్ అయితే మన మిషరీ అక్కడికి పంపించాం అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్ అంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్ లో సీఎం కి ఫస్ట్ కమ్యూనికేషన్ సెటిలైట్ ఫోన్ ఇచ్చాం కత్తి ఆ రోజు ఉధ్వత్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్తిలి కూడా ఆ తర్వాత తిత్తిలి వచ్చింది నిన్న మొన్న అలా చూస్తే పొడమిరు కూడా వచ్చింది ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక పదహారు నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్గా తయారు చేశాం ఇక్కడ మీరు చూసినటువంటి లో చాలా సిస్టమేటిక్గా టెక్నాలజీ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేసి దాన్ని ఎక్కడికక్కడ మీరు చూస్తే నేను చాలా సార్లు చెప్పాను వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్ దెర్ ఆర్ సో మెనీ మల్టీ డిపార్ట్మెంట్స్ లైన్ డిపార్ట్మెంట్స్ ఒక్కొక్కరు ఒక ఫంక్షన్ చేస్తూ ఉంటారు ఇది అల్టిమేట్ గా స్టాండ్ అలోన్ సిస్టమ్స్ ఆర్ వర్కింగ్ పై ఆఫీసర్ కింది వాళ్ళకి చెప్పాలి కింది వాళ్ళు మళ్ళా కిందికి చెప్పాలి లాస్ట్ మైల్ వేకుందికి చాలా డిలే అబ్నార్మల్ డిలేస్ అన్ని ఉంటాయి నాకు లాస్ట్ టైం మీరు చూస్తే చాలా రెవ్యూ మీటింగ్ కూడా మిడ్ నైట్ పెట్టుకునేవాళ్ళు అందరిని పొమ్మని చెప్పి తిరగమని చెప్పి మళ్ళా రమ్మని మిడ్ నైట్ వరకు మీటింగ్లు పెట్టి మళ్ళా అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మళ్ళా పంపించాం మొన్న కూడా బుడమేర్లో చూసుకుంటారు అందరిని రెండు వందల మందిని ప్రతి ఒక్క మూడు వేల నాలుగు వేలకు ఒకరి ఇన్ఛార్జి పెట్టి మొత్తాన్ని పెంచి మానిటరింగ్ చేశాం అయితే ఈసారి మీరు చూస్తే ఇంట్రెస్టింగ్ గా అన్ని కూడా లైన్ చేసి ఒక డేటా లేక్ తీసుకొస్తున్నాం ఈ డేటా లేక్ అందరు ప్రజలందరి కూడా నేమ్స్ విత్ ఆధార్ అథెంటికేషన్ ఆధార్ ఆర్ మన బయోమెట్రిక్స్ ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ ఆ ఇల్లు కూడా జియో ట్యాగింగ్ చేశాం ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచి అయినా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో ట్యాగింగ్ కూడా చేశాం ఇవన్నీ ఇంకో పక్కన సీసీటీవీ కెమెరాలు నేను అప్పట్లో పెట్టినా కెమెరాలు కూడా పనిచేయకపోతే ఇప్పుడు ఆపరేషన్ స్టార్ట్ చేశాం ఇంకో పక్క డ్రోన్ కార్పొరేషన్ అప్పుడు పెడితే దాన్ని కూడా డిఫంక్ చేస్తే మళ్ళీ రివైవ్ చేసిన ఇప్పుడు డ్రోన్ సిటీని పెట్టబోతున్నాం ఇవన్నీ ఎఫెక్టివ్ గా ఇప్పుడే సెటిలైట్ కూడా సెటిలైట్ ఇమేజ్ తీసుకొని దాని ఆధారంగా ఎన్యుమరేషన్ కానీ అంటే టెక్నాలజీ అన్ని టెక్నాలజీలు ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చా ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ ఉంది గ్రామ సచివాలయం వార్డ్ సచివాలయం వాడిని కూడా యాక్టివేట్ చేశాం అంటే ఎక్కడ కూడా స్టేట్ డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీ మండల్ దెన్ పంచాయత్ గ్రామ సచివాలయం వీళ్ళందరినీ ఇది చేసి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంతా తెప్పించి ఐఎండి ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకే చూపించారు ఎట్లా మూవ్ అవుతుంది సైక్లోన్ ఈసారి